ఏంటి ఫోన్ చేసుకుంటూ వస్తున్నాడు? అరే కిషోర్, ఈరోజు నువ్వు చర్చికి ఎందుకు రాలేదు?
ఎందుకురా నిషి, ఏమి ఉపయోగం? నేను ప్రతిరోజు ప్రార్థించినా కానీ ఏమీ మారలేదు. దేవుడు ఉంటేనేగా.
అరే దేవుడు ఉన్నాడురా, కానీ అది మన చూపుతో ఉంటుందిరా. మనం చూసేది చూడము, మన కళ్ళ మీద ఆధారపడి ఉంటుందిరా.
కళ్ళతో చూడలేనిది దేవుని ఎలా నమ్మాలిరా?
గాలి మనకి కనిపిస్తుందా? కనిపించదు. కానీ మనం ఊపిరి పీల్చుకుంటున్నాం కదా. అలాగే దేవుడు కూడా మనకి కనిపించడు, కానీ మనతో ఉంటాడురా.
కానీ నా జీవితంలో ఏది సరిగ్గా జరగడం లేదురా.
పర్వతం కదలపోతే దేవుడు లేడని కాదురా. దేవుడు మనలో శాంతి ఇస్తే చాలు, అదే పెద్ద అద్భుతం.
అంటే దేవుడు బయట మార్పు కాదు, మనలో మార్పు తెస్తాడు కదరా, అంతేగా?
అవునురా, ప్రార్థన అనేది మన సమస్యలు చిన్నగా అవడం కాదురా, మన మనస్సు బలంగా మారడం.
నిజం చెప్పేవరా నిషి, రేపు చర్చికి వస్తా.
అంతేరా, నువ్వు దేవుడి వైపు ఒక అడుగు వేస్తే నీ వైపు దేవుడు 100 అడుగులు వేస్తాడురా.